మేదరమెట్ల వేదికగా సిద్ధం సభలో వై అనేటువంటి ఒక పోడియంను ఏర్పాటు చేసి why not one seventy five అంటూ సిద్ధం వేదికగా సమరశంకాన్ని పూరించారు ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ సందర్భంగా పొత్తులు ఎందుకు పెట్టుకున్నారో ప్రతిపక్షాలు తెలియజేయాలి. ఇవన్నీ కూడా గతంలో కొట్టుకున్నటువంటి పార్టీలన్నీ కూడా ఇప్పుడు కేవలం అధికార దాహంతోనే పొత్తులకి సిద్ధమవుతున్నాయి అన్నది ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఆరోపణ. ఈ అంశం మీదే చర్చ కొనసాగుతుంది. శివశంకర్ గారు, ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ అంతా కూడా పొత్తులు ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పి వైసీపీ అడుగుతున్నటువంటి ప్రశ్న చుట్టూనే. ఏం చెప్తారు శివశంకర్ గారు?
మురళీకృష్ణ గారు, పొత్తులు ఎందుకు పెట్టుకున్నాము అని వైసీపీకి అడిగే హక్కు లేదండి. నెంబర్ వన్, పొత్తులు మేము ఎందుకు పెట్టుకున్నాము అన్నది ప్రజలకు వివరిస్తాం తప్ప, మీరు ఆగండి మీరు ఆగండి ప్రజలకు మేము వివరిస్తాం తప్ప మీరెవరండి అడగడానికి?
మరి ఎవరికి ఉందండి హక్కు? శివశంకర్ గారు, ఎవరికి ఉంది హక్కు? రాష్ట్ర రా రాష్ట్రాన్ని అత కాదు, రాష్ట్రాన్ని అత కాదు, రా ఎవరికి హక్కు ఉంది?
మీరెవరు అడగడానికి?
మీ మీ పొత్తు ఎందుకు పెట్టుకున్న ఒక ఎజెండా ఉండాలి కదా.
మీరు మీ మీ మీకేంటి సంబంధం? మీకు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చాయి కదా, మీకు నూట డెబ్బై ఐదు మీ ఖాతాలో పడిపోయాయి కదా, ఎవడెవరితో పెట్టుకుంటే మీకెందుకండి?
రాష్ట్రాన్ని అధోపాలు చేసేయడాక, ప్రజలను సర్వనాశనం చేసేయడాక
ఎందుకు అర్థం లేని మాటలు?
కాదు.
రెండవది మురళీకృష్ణ గారు, ఇలా సీఎం ఏమంటాడంటే, నన్ను డిస్టర్బ్ చేయకండి, వినండి, నన్ను డిస్టర్బ్ చేయకండి.
ఎందుకని ఒక కారణం ఉండాలి కదా, రీజన్ ఉండాలి కదా, రీజన్ ఉండాలి కదా సార్.
ఇలా సీఎం గారు ఏమంటారనంటే, నేను మాట ఇచ్చానంటే వెనక్కి తగ్గేదేలే. ఏం చేశారు సిపిఎస్ మీద? వారం వారం రోజుల్లో రద్దు చేస్తామన్నారు, తగ్గారా లేదా? మెగా డిఎస్సి ఇస్తామన్నారు, తగ్గారా లేదా? ఎన్ని ఉన్నాయండి? కుక్కలు ఉన్నాయి. ఈ కబుర్లు ఎందుకండి?
తగ్గలేదు, తగ్గేదేలే.
ఈరోజు ఎంత దుర్వినియోగం చేసి, మీరు ఆగండి మీరు ఆగండి మూడు వేల మురళీకృష్ణ గారు మూడు వేల ఐదు వందల ఆర్టీసీ బస్సులండి తరలించారు జనాలు.
మాట అంటే మాట పోషించుకుంటాం.
శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి కూడా తరలించారు జనాలు. అదంతా కూడా తరలింపు జనాలు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. ప్రజలు ఎవరి పక్షాన లేరు. వాళ్ళందరినీ బలవంతంగా తీసుకెళ్ళి ఒక గంటన్నర ఆయన సోది ఆయన సోది వినిపించి ఇసుకరాలనంత జలం వచ్చారు అని గొప్పలు చెప్పుకొని భ్రమల్లో బ్రతుకుతున్నారు. ఖచ్చితంగా ఏప్రిల్ పదహారు పదిహేడు తారీఖుని మీ జాతకాలు తేలిపోతాయి. అంతవరకు మీ ముచ్చట రేపు నోటిఫికేషన్ వచ్చాక ఈ అధికార దుర్వినియోగం జరగదు, మేము జ అడ్డుకొని తీరుతాం. చాలా టూ మచ్ చేస్తున్నారు అధికార దుర్వినియోగం.